అసలు ఈ రోజు రేపు ఎంత కామన్ సెన్స్ లేకుండా ఉంటున్నారంటే మన రిలేటివ్స్ అయినా చుట్టుపక్కల వాళ్ళైనా, అరే ఎదుటోడు బాధపడుతుండు అంటే నువ్వు ఓదార్చకపోయినా ఓకే, సూటిపోటి మాటలతో మాత్రము వాళ్ళని ఇది చేయకండి. మీకు అవసరం లేదు ఆ విషయము. అసలు ఏంటండి, వన్ అయి పెళ్ళయిన తర్వాత వన్ టూ మంత్స్లోనే కన్సీవ్ అయ్యేతారా? అయితారు కొంతమందికి, వాళ్ళకి ఏ ప్రాబ్లమ్స్ లేకపోతే ఏవి లేకపోతే అవుతారు, కన్సీవ్ అవుతారు, చాలా ఇదైపోతుంది. కాకపోతే మీకు తెలుసు వాళ్ళు హాస్పిటల్స్ చుట్టూ తిరుగుతున్నారని తెలుసు, పెళ్ళై టూ త్రీ ఇయర్స్ అవుతుందని తెలుసు. ఆ కావాలని వచ్చి మరి పని కట్టుకొని వచ్చి ఏంటి ఇంకేం సంగతి, ఏ ఇంకేం విశేషం లేదా, ఇంకెప్పుడు పిల్లలు, ఇంకెప్పుడు పిల్లలు, ఇంకెప్పుడు పిల్లలు, మీకెందుకు ఇంకెప్పుడు పిల్లలు, ఇంకెప్పుడు పిల్లల గురించి? మీ ఇంట్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే అవి చూసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. పక్క వాళ్ళ విషయము, ఆ పక్క వాళ్ళ ఫ్యామిలీలో ఏం జరుగుతుంది, పక్క వాళ్ళకి ఏంది, ఇదన్నీ పక్కన పెట్టుకోండి. కొంచెం కామన్ సెన్స్ వాడుకోండి. పాపం వల్ల ఇప్పటికే చాలా హాస్పిటల్స్ తిరిగి ఉంటారు, చాలా డాక్టర్స్ని కలిసి ఉంటారు, చాలా లోగా ఫీల్ అయ్యి ఉంటారు వాళ్ళు అసలు. దానిలో మళ్ళీ వచ్చి మీ ఇలాంటి సూటిపోటి మాటలు మాట్లాడితే అసలు ఎంత బాధ తెలుసా? అసలు పిల్లల గురించి హాస్పిటల్కి వెళ్తా వెళ్ళాలి అంటేనే అదొక బాధాకరము. అసలు నేను వెళ్ళిన హాస్పిటల్స్లో అయితే మాత్రము ఎంత క్యూ తెలుసా, ఎంత లైన్లు లైన్లు. అమ్మ నేను అనుకునేదాన్ని ఇంతమంది ఉన్నారా, అయ్యో పిల్లల గురించి వెయిట్ చేసే వాళ్ళు, పిల్లలు పిల్లలు లేకుండా బాధపడే వాళ్ళు ఇంతమంది ఉన్నారా, ఇంతమంది ఉన్నారా అని నేను ఎంత ఫీల్ అయ్యేదాన్ని. ఇంటికొచ్చి ఏడ్చిన రోజులు కూడా ఉన్నాయి. నేను దేవుడా ఇంకెన్ని రోజులు తిరగాలి నేను హాస్పిటల్ చుట్టూ, నాకు తొందరగా ఇచ్చేయి, నాకు తొందరగా ఇచ్చేయి, నాకు కూడా తొందరగా ఇచ్చేసేయి పిల్లల్ని, నాతో పాటు అందరికీ ఇచ్చేయి అని కోరుకున్నాను నేనైతే దేవుణ్ణి మాత్రము. ప్లీజ్ మీకు చేతనైతే ఏదైనా డాక్టర్ని సజెస్ట్ చేయండి, ఏదైనా మంచి విషయం చెప్పండి, ఈ ఫుడ్ తీసుకో, ఆ ఫుడ్ తీసుకో అట్లా చెప్పండి. కాకపోతే అయ్యో ఇంకా అయితే లేరా, ఇంకా అయితే లేరా, ఇంకెప్పుడు ఇంకెప్పుడు అని అంటే అది వాళ్ళకి ఎంత బాధాకరమో అది ఆ ఎక్స్పీరియన్స్ ఫేస్ చేసిన వాళ్ళకే తెలుస్తుంది అది ఎంత బాధ అనేది. ప్లీజ్ చుట్టాలు, ఇంటి పక్కన వాళ్ళు మీరు మాత్రము ఎంకరేజ్ చేయకపోయినా సంబంధం లేదు, కాకపోతే డిస్కరేజ్ చేయకండి. ఊరికే వెంటబడి వెంటబడి అడగకండి, మీకు అవసరం లేదు. వాళ్ళకి పిల్లలు అయితే ఏంటి, కాకపోతే.